సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి PSRగార్డెన్స్ లో జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో సార్వజనిక అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలు వైభవంగా నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు ప్రసాది మధుశేఖర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎంపీ బీబీ పాటిల్ సతీమణి అరుణ పాటిల్, నిర్మల జగ్గారెడ్డి, సునీత హనుమంతరావు పాటిల్, అపర్ణ పాటిల్, సైకలాజిస్ట్ నళిని మరియు కార్యనిర్వాహక అధ్యక్షుడు ఇప్పపల్లి నరసింహులు, ప్రధాన కార్యదర్శి అనిమిశెట్టి జయప్రకాష్, సీనియర్ నాయకులు కొంక రాజేశ్వర్, ఉపాధ్యక్షులు శివరాజ్ పాటిల్, యూత్ అధ్యక్షులు మల్లికార్జున్, మీడియా కోఆర్డినేటర్ నవీన్ రామోజీ, మహిళా నాయకులు మంజుల కైలాస్, ముద్ద శశికళ, గోరెగట్టు శారద, కరుణ, అరుణ, మహిళా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం యా ఫలే అరటిపండు పెట్టండి. యా ఫలే యా యా ఫలా పుష్పాయ చ పుష్పే పక్కన పెట్టండి అరటిపండు. ఓం కొబ్బరికాయ కొట్టండి. యా ఫలే యా యా ఫలా పుష్పాయ చ పుష్పే ఫలే ఫలే నమస్కార పరిమంత్రణ నారికేళ పరికల్పయామి. ఓం ఆదోన రక్షాంతం చిత్రం గ్రామం చంద్రపాయ మహాలక్ష్మీ విఘ్నేయ హిత్వా హిత్వా ఇంకో తీసుకోండి, ఇంకో ఇస్తానమ్మా. హిత్వా హిత్వా దుర్గోనందురే సందేవః శ్రీ పరమేశ్వర పరబ్రహ్మణార్పణమస్తు. ఆనంద కర్పూర మంగళ నీరాజనం చ కరిష్యే. మంగళహారతి తీసుకోండి.
శ్రీ విశ్వరాజ్యాయ మంగళం, శివ విశ్వైకపాలాయ మంగళం. శ్రీ విశ్వరాజ్యాయ మంగళం, శివ విశ్వైకపాలాయ మంగళం. విశ్వేశజాతాయ విశ్వాధిబీజాయ విశ్వంధ్యాయ మంగళం, వరచరనీతి బోధాయ మంగళం. శరతుండగవ్యాయ మంగళం, వరచరనీతి బోధాయ మంగళం. గురురూపధారాయ గురురాధిరాయ
అక్షతలు తీసుకోండి. మహాదేవ
శివ విశ్వైకపాలాయ మంగళం. భవమూలభంగాయ మంగళం, శివ శివలింగ సంగాయ మంగళం. భవమంగళం
శివ విశ్వైకపాలాయ.
మంగళం.
వికాశీనాథేశాయ మంగళం. క్లేశ మంగళం. కాశీనాథేశాయ మంగళం.
అందరూ కూడా వేదిక ముందున్నటువంటి వాళ్ళందరూ కూడా అన్నప్రసాదశాలలో ఉన్నారు. శక్తి స్వరూపులు వాళ్ళు. ఈ శ్రీకారంతో మంచి బుద్ధి కలదు అని అర్థం. ఏదో మాట్లాడాలన్నట్టు అన్నారు. నేను మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం ముగుస్తుంది. అందరికీ కూడా అంటే రాణి శంకరమ్మ పరిపాలించినటువంటి స్థానం మన సంగారెడ్డి. శంకరమ్మ అంబోరు సంస్థానాన్ని అంటే మండలాలుగా విభజించి వారి అమ్మగారి పేరు రాజమ్మ. కాబట్టి వారు స్థాపించినటువంటి సంగారెడ్డిలో ఈ రోజు సార్వజనిక అంతర్జాతీయ జిల్లా అధ్యక్షులు శ్రీ మధుశేఖర్ గారు, వారికి సహకరించినటువంటి మహిళా
గొప్పోళ్ళు అందరూ గొప్పోళ్ళు, అందరు సహాయం చేశారు అంటారు. ఎందుకంటే ఆయన కూడా పెద్ద గొప్పవారు. ఆయన అందరికీ సహాయం చేస్తూ ఆయన ముందుండి నడిపిస్తున్నారు కాబట్టి మన మహిళలందరికీ ఇన్ని ఏర్పాట్లు చేసి ఇన్ని సౌకర్యాలు ఇచ్చి వాళ్ళ నడిపిస్తున్నారంటే మధుశేఖర్ గారికి చాలా పెద్ద ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇవాళ మన వక్త మిర్యాల జ్యోతి గారు, ఐసిఐ ట్రైనర్ మరియు వాసవి క్లబ్ మెంబర్, వారిని
ఈ మహిళా సదస్సులో వేదిక పైన అలంకరించిన మహిళలకు, అధ్యక్షులు మధుశేఖర్ గారు, ప్రసాద్ మధుశేఖర్ గారికి, ప్రధాన వక్త శ్రీమతి గొడేటి psychologist and life skills trainer, అధ్యక్షురాలు ముద్ద శశి కొంక రాజేశ్వర్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ మహిళలకి పేరు పేరున నా హృదయ. మొట్టమొదటిగా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సమాజానికి ఒక నిర్దిష్టమైన సందేశాన్ని తెలియజేయడం కోసం దినోత్సవాలు చేస్తూ ఉంటాం. మదర్
రావాలి అంటే మనం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో ముందుకు రావాలి అని ఎన్ని చట్టాలు వచ్చినా కానీ మళ్ళీ మనం అనుభవించేది మాత్రం సున్నా. ఇంతకుముందే మేడం గారు చెప్పినారు, ఎన్ని పదవులు వచ్చినా భర్తలే అవి వాళ్ళే నడిపిస్తారు ముందుండి. మరి అలాంటప్పుడు మహిళకి ఎందుకు మరి ఇంకా పదవులు ఇవ్వడం? అట్లాగే వాళ్ళ ఇంట్లో కూర్చొని వంట చేసుకుంటే సరిపోతుందేమో. కానీ మాకున్న తెలివి నేను నిజంగా చెప్తున్నా, మహిళగా పుట్టడమే ఒక అదృష్టం. మహిళ అంటేనే దేనికైనా సిద్ధం.
మంచి చేయడానికైనా మహిళ, చెడు చేయడానికైనా మహిళ. మన పురాణాలు చూడండి, వేదాలు వేదాలు చూడండి, రామాయణం ఎలా నడిచిందంటే ఒక సీతతోనే నడిచింది. మహాభారతం ఎట్లా నడిచిందో మహిళతోనే నడిచింది. ప్రతి ఇల్లు కూడా బాగుపడ్డది అంటే అది మహిళదే పాత్ర. మరి నష్టపోయినామంటే కూడా మహిళదే పాత్ర. కాబట్టి మహిళని ఏ విధంగా చూసుకుంటే, ఎంత మంచిగా చూసుకుంటే ఆ ఇల్లు అంత బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది. మరి మరి అన్ని రకాలుగా కూడా సుఖ సంతోషాలతో ఉండొచ్చని మరి పెద్దలు చెప్తారు. కాబట్టి పురుషులందరూ కూడా, తమ్ముళ్ళందరూ కూడా మరి ఇంట్లో ఉన్న అక్కను కానీ, అమ్మను కానీ, చెల్లెలు కానీ, వదినను కానీ, కోడలు కానీ ఎవరైనా ఉండని వాళ్ళని గౌరవిస్తే నీకు అంతకంటే ఎక్కువ గౌరవం దక్కుతుంది.
अंतर्राष्ट्रीय महिला दिवस पे सभी महिलाओं को मेरी तरफ से बहुत बहुत शुभकामनाएं और आभार मैं प्रकट करना चाहता हूँ। इंटरनेशनल वुमेन डे के अवसर पर मैं बताना चाहता हूँ, आठ मार्च को अमेरिका में एक आंदोलन हुआ था। वो आंदोलन में ये डे बनाने का डिसाइड हो गया था, क्योंकि उस टाइम पे वो लोगों ने आंदोलन करके महिलाओं को सम्मान मिलना चाहिए, समान अधिकार मिलना चाहिए, इसके दिन बनाने का काम किए सो है। विश्वगुरु जगतगुरु बारहवीं शताब्दी में, ट्वेल्थ सेंचुरी में इंटरकास्ट मैरिज के बारे में होने दो, महिला रिजर्वेशन के बारे में होने दो, महिलाओं के लिए बहुत बड़ा काम किए सो है। डेफिनेटली आज हम पार्लियामेंट में जो बातें करते रहते हैं, पिछले बारहवीं शताब्दी में, बारहवीं शताब्दी के पहले से ये बातें बसवेश्वर जी ने कहे सो है। महिला भारत देश के लिए एक बहुत सम्मान की बात है। महिला का सम्मान करना सभी लोगों का संस्कार माना जाता है। महिला जहाँ पे अच्छे रहते वहाँ वो देश अच्छा रहता, वो कंट्री अच्छा रहता, वो गांव अच्छा रहता है। इसलिए महिलाओं का सम्मान करना सभी का अधिकार होता है। डेफिनेटली आज का इस कार्यक्रम पे आए सो सभी लोगों को मेरी तरफ से बहुत बहुत धन्यवाद देना चाहता हूँ, बधाई देना चाहता हूँ। जो ऑर्गेनाइज किए वो लोगों को भी बधाई देना चाहता हूँ, क्योंकि पिछले दस साल में हम जब काम कर रहे थे, तेलंगाना वीरशैव लिंगायत फेडरेशन बनाने का काम किए सो है। और फेडरेशन के अंदर, अंदर में सभी तेलंगाना के कोने कोने के वीरशैव भाई बहनें जाए जमा होकर एक अच्छा संगठन बना के बहुत बड़ा काम हमने पिछले दस साल में काम किए सो है। आने वाले दिनों में भी हमारे जो भी इश्यूज है वो इश्यू आगे लेके समाज के लिए ज़रूर काम करेंगे और समाज के अच्छे के लिए, विकास के लिए भी इससे भी ज़्यादा काम करने की कोशिश की है। और दस साल में जो लोगों का आपको जो सहकार मिला है, कोऑपरेशन मिला है, जो आप मेरे साथ काम करने के लिए हमेशा मेरे साथ रहे, वो सभी लोगों को मेरी तरफ से बहुत बहुत बधाई देना चाहता हूँ और धन्यवाद देना चाहता हूँ।
తెలియజేస్తున్నాను. అలాగే వేదిక నిర్వహించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను పలకరిస్తూ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా ఈరోజు మనం ఒక మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. కానీ మన వీరశైవులలో మహాత్మా బసవేశ్వరుడు కానీ ఈశ్వరుడు కానీ మహిళలకు ఎప్పుడో సగభాగం ఇచ్చేసిండ్రు. దాన్ని అనుకూలంగానే బసవేశ్వరుడు కూడా మహిళలకి అనుభవ మండపం స్థాపించేసి సమాన హక్కులు కల్పించడం జరిగింది. కాబట్టి వీరశైవులలో మహిళలు ఎప్పుడు వెనుకబడలేరు, ఎప్పుడు సమానంగానే అన్ని కార్యక్రమాలలో పాల్గొంటూ అన్ని రంగాలలో ముందుంటున్నారు. అందుకు నేను వీరశైవ మహిళలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రైట్ సైడ్ ఉన్న వాళ్ళ వైపు అనట్లేదు, అన్నారా? Very good. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వాళ్ళ వైపు తిరగండి. ఎంత అందంగా ఉన్నామో చెప్పండి. చూడండి ఎంత చక్కగా వీళ్ళే చక్కగా చెప్తున్నారు. బాహ్య సౌందర్యానికి మించి కావాల్సింది ఏంటి? ఆత్మ సౌందర్యం. అప్రిషియేట్ చేయగలగాలండి. మేడం పొద్దున్నుంచి ఓపిక యాంకరింగ్ చేస్తున్నారు. ఎంత చక్కగా చేసే వాటి ప్రోగ్రామ్స్ యాంకరింగ్ చేస్తాం. అందరం కూర్చుంటామండి. వాళ్ళు ఒక్కళ్ళే ప్రోగ్రామ్ స్టార్టింగ్ నుంచి చివరి వరకు నిలబడతారు. అన్ని ఇటు నుంచి ఒక